చాలామంది తల్లులకి ఉన్న ఏకైక ఆలోచన ఏంటి అంటే పిల్లల్లో రోగనిరోధక శక్తిని ఎలా పెంచాలి. ఎందుకంటే చాలామంది పిల్లలు తరచూ జలుబులు, దగ్గులు, జ్వరాలు ఏదో ఒక హెల్త్ ఇష్యూ బారిన పడుతూనే ఉంటారు. కాబట్టి అది తగ్గాలి అంటే వాళ్ళలో ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలి. సో దానికి ఏం చేయాలి? చాలామందికి తెలుసు మంచి ఫుడ్ పెట్టాలి, మంచి నిద్ర ఉండాలి అని. కానీ తెలియంది ఏంటి అంటే వాళ్ళకి శారీరకంగా కూడా శ్రమ ఉండాలి, వాళ్ళ బాడీ కొద్దిగా అలసిపోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డిఫరెంట్ క్లైమేట్స్. అంటే ఎప్పుడు చూడండి పిల్లలు ఉంటే నాలుగు గోడల మధ్యలో ఉంటారు, అంటే స్కూల్స్కి వెళ్ళినప్పుడు. ఇంటికొస్తే మళ్ళీ అంతే సేమ్ ఎన్విరాన్మెంట్, అంటే అదే గాలి, ఏసీనా ఫ్యానా ఏంటి, కొంచెం చెమట పోస్తే చాలు అయ్యో చెమట పోసేస్తుంది అని పిల్లలకి <laughs> ఫ్యాన్స్ వేయటం, ఏసీ వేయటం ఇవి చాలా అలవాటైంది. కానీ నేనేం చెప్తాను అంటే అట్లీస్ట్ ఇప్పుడు ఈ సమ్మర్లో అన్నా పిల్లల్ని కొంచెం బయటకి తీసుకెళ్ళండి, కొంచెం డిఫరెంట్ క్లైమేట్స్లో తిప్పండి. అంటే పార్క్స్కో లేదా ఎక్కువ చెట్లున్న చోటులకో అలా వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఇంట్రడ్యూస్ చేయండి. ఎప్పుడూ మొబైల్స్, ఇండోర్ గేమ్స్ కాదు, అవుట్డోర్ గేమ్స్. మట్టిలో ఆడుకొనివ్వండి, నీళ్ళల్లో తడవనివ్వండి, చెట్ల కింద కూర్చొని వాళ్ళ క్రియేటివిటీతో వాళ్ళు ఏదో ఒక ఆటలు ఆడుతున్నప్పుడు వాళ్ళల్లో ఏంటంటే బాడీలో డిఫరెంట్ మెకానిజం అనేది స్టార్ట్ అవుతుంది. ఏదైనా కొంచెం దెబ్బ తగిలితే చూడండి, బాడీలో రెసిస్టెన్స్ పవర్ అనేది బయటకు వస్తుంది. సో అలాంటి డిఫరెంట్ క్లైమేట్స్లో పిల్లలు తిరిగినప్పుడు వాళ్ళల్లో ఆ ఒక ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవుతుంది అనమాట. ఇసుక, నీరు, ఆకులు, బురద, కొమ్మలు ఇవన్నీ పిల్లలకి ప్రకృతి ఇచ్చిన ఆట బొమ్మలన్నమాట. పిల్లల్ని రోజు గంట సేపు ప్రకృతిలో వదిలేసి ఆడుకోమంటే వాళ్ళలో ఉండేటువంటి జ్ఞాపక శక్తి, వాళ్ళలో ఉండేటువంటి సృజనాత్మక శక్తి కూడా చాలా బాగా పెరుగుతుంది. అలర్జీలు తగ్గుతాయి, రోగనిరోధక శక్తి పెరిగి మానసికంగా కూడా వాళ్ళు చురుకుగా తయారవుతారనమాట. శారీరకంగా బాగా అలసిపోయి రాత్రిపూట కూడా చాలా బాగా నిద్రపోతారు. మనం ఎప్పుడు కూడా పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టామా లేదా వాళ్ళు అడిగింది కొనిపెట్టామా అని కాదు, వాళ్ళకి ప్రకృతిని పరిచయం చేయాలి. చూడండి, ఇలాంటి ఆకులు, చెట్లు, పువ్వులు ఎంత అందంగా ఉండేటువంటి ఈ ప్రకృతిని వాళ్ళకి పరిచయం చేసినప్పుడు వాళ్ళల్లో ఉండేటువంటి సృజనాత్మక శక్తి బయటపడుతుంది. చాలామంది పేరెంట్స్ని చూస్తూ ఉంటాను, కొంచెం మట్టి అంటంగానే అయ్యయ్యో మట్టి అంటింది, అర్రరే కింద పడిపోతాడేమో, రాళ్ళల్లో కొద్దిగా నడవగానే అర్రరే కింద పడితే దెబ్బ తగిలిపోద్దేమో, మట్టి అస్సలు అంటకూడదు అలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ అది అంత కరెక్ట్ కాదని నేను అనుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా పిల్లల్ని అన్ని రకాల క్లైమాటిక్ కండిషన్స్కి అలవాటు పడేలా చేయాలి. భూమి, నీరు, గాలి వీటిలన్నిటికీ, ఎండ వీటిలన్నిటికీ కూడా పిల్లల బాడీని ఎక్స్పోజ్ అయ్యేలాగా చేయాలి. చేసినప్పుడే పిల్లల్లో ఉండేటువంటి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఓన్లీ ఫుడ్డే కాదు, ఇలాంటివన్నిటివి కలిస్తేనే పిల్లలకి మంచి ఆరోగ్యం అన్నమాట. సో తల్లులు, మిమ్మల్ని అందరినీ నేను అడిగేది ఏంటంటే, ఈ వేసవి సెలవుల్లో వాళ్ళని ప్రకృతితో మమేకమయ్యేలాగా మీరు చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.